యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం రెండవ వచనం నుండి చదువుతున్నాను. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. యేసుక్రీస్తు ప్రభు అయితే తాను సిద్ధంగా ఉన్నాడు. తాను మన కొరకు నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. ఆయన ముందుగానే చెప్పినాడు, అనేక నివాసాలు నా తండ్రి ఇంట ఉన్నాయి, నేను వెళ్తున్నా మీ కొరకు స్థలాన్ని సిద్ధపరచడానికి. మరి ప్రత్యేకమైనటువంటి సమయంలో ఆయనతో ఎత్తబడే గుంపులో ఉండడానికి మనం సిద్ధపడాలి. ఆయనతో ప్రభు రెండవ రాకడలో సంఘాన్ని తీసుకొని వెళ్ళడానికి తాను వస్తున్నాడు. అక్కడ అనేకమైనటువంటి నివాసాలు ఉన్నాయి. అక్కడ నేను మీ కొరకు నేను తప్పనిసరిగా నేను ఉండే స్థలంలో మిమ్ములను ఉండేటట్టు నేను తీసుకొని వెళ్తా అంటే నేను ఆయన వాగ్దానం చేసినాడు. మరి ఆ వెళ్ళే వెళ్ళడానికి సంఘములో ఉన్నటువంటి మనం, దేవుని యొక్క సన్నిధికి చేర్చబడినటువంటి మనం సిద్ధపడదాం. ఆయన తీసుకొని వెళ్తానంటున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు మాట తప్పని దేవుడు, మరువని దేవుడు.